అమ్మా బాగున్నారా? ఏమ్మా, ఏ ఊరు పోతున్నారు? ఫ్రీ టికెట్ బాగుందా?
అమ్మయ్య, అంత
అంతా అన్ని హిందూపూర్ పోతున్నారా? అమ్మా, ఫ్రీ బస్సు మేలా లేదా? అమ్మా, ఎన్నిసార్లు పోయొచ్చారు ఇప్పటికే? కండక్టర్ ఎక్కడ?
నమస్కారం అమ్మా.
నమస్తే. కండక్టర్ మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి? హిందూపూర్ టు రొద్దం. ఎంత ఛార్జ్ హిందూపూర్ మామూలుగా? సింగిల్ కి 45, 45, 90 రూపీస్. సేవా ఇప్పుడు? ఎక్కడి నుంచి వచ్చిన ఆర్టీసీలోనే వస్తారు. మీరు ఏం పని చేస్తారు? Government teacher, కేజీబీలో టీచర్. హ్యాపీ. ఇప్పుడు మంత్లీ మీకు యావరేజ్ గా ఎంత మిగిలినట్లు? 2000 సేవ్ అయినట్లే. హ్యాపీనేనా? మీరు ఎక్కడ పోతున్నారు? మీరేం పని చేస్తారమ్మా? విఆర్ఓ. మీరు ఏ ఊరికి వెళ్తున్నారు? రొద్దం నుంచి కలికి మరుపల్లికి. ఎంత charge? Single 30 rupees. Up and down 60 rupees అవుతుంది. ఇప్పుడు హ్యాపీనా? అంతా ఓకేనా? ఏమ్మా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? పరిగి. ఓకేమ్మా. ఏం పిల్లలు బాగా చదువుతాయా క్లాస్ లో? ఏ కాన్వెంట్? తల్లికి వందనం వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా? Okay, happy journey, thank you. ఎంతమంది ఎక్కుతున్నారు?
అబౌవ్ 100.
అబౌవ్ 100. ఒక సింగిల్ కి ఎంతమంది లేడీస్ వస్తున్నారు?
80 మంది.
రా రా.